మా మొక్కజొన్న చేను అయితే కోతకు రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇవాళ కొబ్బరికాయ కొట్టడం జరుగుతుంది. ఇవాళ కొబ్బరికాయ కొట్టి రేపు కోత.
రేపు పండాలి ఇరిపిస్తాం మందిని మిర్చి. ఇవాళ సోమవారం కదా.
సోమవారం అని ఇవాళ ఎవరు దేవునికి ఉండడం జరిగింది, రాలేదు. లేకుంటే ఇవాళనే కోపిస్తాం. మా వాళ్ళు అయితే మా నిరోష అయితే అగరబత్తులు ముట్టియడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎండ అయితే బాగానే కొడుతుంది. ఎండకు పొద్దుడుకులేక వస్తానంటే వాళ్ళు. ఇవాళ నిన్న పిలిచినాం కానీ రాలేదు ఫ్రెండ్స్. చేను అయితే బాగా ఎండింది.
అమ్మో ఎండ బీభత్సం కొడతాను.
చేను అయితే బాగా ఎండింది. ఈ కడపంటి పట్టే కొంచెం పచ్చగా ఉండడం జరిగింది. కొబ్బరికాయ కొడుతుంది మా నిరోష. నీళ్ళు తక్కువ వెళ్ళినాయి, కొత్త కొబ్బరికాయ కదా, చిన్నగా ఉన్నది కొబ్బరికాయ. చూడండి ఫ్రెండ్స్, ఇది మేము మునావా చేసిన చేను ఫ్రెండ్స్. ఇది
కోతకొచ్చింది.
కోతకు వచ్చింది. ఇక కోత మొదలు పెడితే ఇక ఆగనే ఆగది.
ఇక చూడు స్టార్ట్ చేస్తాను.
స్టార్ట్ చేస్తుంది.
మంచిగా అనుకున్నాను జొన్నలు కావాలి దేవుని పుణ్యాన. ఇవాళ స్టార్ట్ చేసినాం, రేపు ఎండలు ఇక కోత మొదలవుతుంది. ఈ ఎండకు
నిరోష ఏం చేస్తావు?
మొక్కజొన్న కంకులు ఇరవడం స్టార్ట్ అయింది. ఈ ఎండలకు కూలీలు భయపడతారు. వాళ్ళు భయపడి వాళ్ళ ఇంట్లో ఉంటే మనకైతే తప్పదు కదా. ఎండ కొట్టినా వర్షం కొట్టినా పండించిన పంటను
రైతు అయితే వదులుకోడు కదా,
వదులుకోడు కదా. కష్టమైన సుఖమైన భరించి పండించిన పంట పంటను అమ్ముకోవాలి. కూలీలకు ఎండలు కొడుతున్నాయి, అటు ఎండలు బాగా కొడతాను, ఎట్లా రావాలో పెరట్లకు అంటాను.
కోసుకపోతుంది, ఉడుకుతుంది.
ఉడకపోతుందట వాళ్ళకి, కోసుకోపోతుందట, ఎండ అవుతుందట. మరి ఏం చేద్దాం, మనకి ఏదైనా మన పంటను మనం అమ్ముకోక తప్పుతుందా?
మన పంట మనం కోసుకోక తప్పదు, అమ్ముకోక తప్పదు. కోత మొదలు పెట్టింది మా నిరోష.
రైతుకు ఎన్నడూ కష్టం తప్పదు.
ఇక ఆ భగవంతుడు వచ్చినా ఆపదు ఇక.
ఇంకోళ్ళు.